Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ ఫోర్టీన్. చెట్టు మీద నుంచి గోడ మీదికి వచ్చి భయపడుతూనే యువతలకు దూకి కింద పడుతుంది. హమ్మయ్యా దూకేశాను అని అనుకొని మోచేతికి తగిలిన దెబ్బ గురించి కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్తుంటుంది. ఆ నిలయం గురించి తనకు అంతా తెలుసు కాబట్టి పెద్దగా దారులు వెతుక్కోకుండానే లోపలికి వెళ్తుంది. హాల్లోకి వెళ్ళగానే తన తల్లిదండ్రుల ఫోటోలు, వాళ్ళ అమ్మమ్మ గారి ఫోటోలకి దండలు వేసి కనిపిస్తుంటాయి. అనసూయం గారి ఫోటో చూడగానే పటపట కన్నీళ్ళు కారుతుంటాయి. కొన్ని క్షణాలు ఆ ఫోటో వైపు బాధగా చూస్తూ ఉండిపోతుంది. తర్వాత కన్నీళ్ళు తుడుచుకొని పైన ఉన్న కళ్యాణ్ రూమ్ వైపు వెళ్తుంది. నిదానంగా డోర్ ఓపెన్ చేసి లోపలికి చూస్తుంది. బెడ్ ఖాళీగా కనిపిస్తుంటుంది. ఆ రూమ్లో లేనట్టుంది అని అనుకొని అన్ని రూమ్లు చెక్ చేస్తుంటుంది. ఒక రూమ్లో రాములమ్మ పడుకొని నిద్రపోవడం చూసి, రాములమ్మ ఇక్కడే ఉంటుందా అంటే కళ్యాణ్ ఇక్కడికి వచ్చిన తర్వాత రాములమ్మ మళ్ళీ వచ్చుంటుంది అని అనుకొని రాములమ్మను చూసి కాస్త సంతోషపడుతూ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ వేరే రూమ్స్ వెతుకుతుంటుంది. అలా కొద్దిసేపటికి ఒక రూమ్ డోరు తీయబోతుండగా ఆ డోర్ రాకపోయేసరికి కళ్యాణ్ బాబుతో ఈ రూమ్లోనే ఉన్నాడట్టుంది అని అనుకొని ఆ రూమ్ డోర్ తీయటానికి మళ్ళీ ప్రయత్నించి ఫలితం లేకపోయేసరికి ఆ రూమ్కి ఉన్న విండో వైపు చూస్తుంది. నిదానంగా అక్కడికి వెళ్ళి విండో డోర్ ఓపెన్ చేసి లోపలికి చూస్తుంది. అది పిల్లల రూమ్ అన్నట్టుగా టాయ్స్ అన్నీ కనిపిస్తుంటాయి. బెడ్ వైపు చూసేసరికి కళ్యాణ్ ఆదమర్చి నిద్రపోతున్నట్టుగా అమాయకమైన మొహం కంటపడుతుంది. కొన్ని ఏళ్ల తర్వాత కళ్యాణ్ అలా చూసే క్షణాలు వచ్చేసరికి ఆ చూపుల్ని కాసేపు కళ్యాణ్ దగ్గరే నిలుపుతుంది. తర్వాత కళ్యాణ్ పక్కన ఉన్న బాబు వైపు చూసేసరికి చెర్రీ కళ్యాణ్ హక్ చేసుకుని వెనుకగా కనిపిస్తుంటాడు. ముందు బాబుని చూడగానే ఆనందం కలుగుతూ బాబు మొహం చూడాలని తొంగి తొంగి చూస్తుంటుంది. కానీ ఎంత తొంగి చూసినా బాబు అటువైపుగా పడుకునేసరికి కనిపించగా నిరాశ పడుతుంటుంది. ప్లీజ్ నానా, ఒక్కసారి ఇటువైపు తిరుగురా, నువ్వు ఎలా ఉంటావో చూడాలని ఉందిరా అని అనుకుంటుంది మనసులో. కానీ బాబు కదలకుండా వాళ్ళ డాడీని హక్ చేసుకుని నిద్రపోతున్నాడు. బాబు ఇటువైపుకి తిరుగుతాడేమోనని ఆశగా చూస్తూ ఉంటుంది. కానీ ప్రయోజనం కనిపించక కన్నీళ్లు పెట్టుకుంటూ తలదించుకుంటుంది.
కొన్ని నిమిషాలు అలాగే ఏడ్చి మళ్ళీ బాబు వైపు చూసేసరికి బాబు అలాగే పడుకొని ఉంటాడు. కానీ ఈసారి బాబు పక్కన కళ్యాణ్ కనిపించడు. ఆశ్చర్యపోతూ కళ్యాణ్ లేచాడా ఏంటి, నన్ను చూశాడంటే ఊరుకోడేమో, కళ్యాణ్కి కనిపించకుండా ఉండాలి అని అనుకొని విండో డోర్ నిదానంగా క్లోజ్ చేసి ఇటువైపుకి తిరిగేసరికి ఎదురుగా కళ్యాణ్ చేతులు కట్టుకొని సీరియస్గా చూస్తుంటాడు. కళ్యాణ్ని అలా చూసి షాక్ అవుతుంటుంది. దొంగతనంగా వచ్చినందుకు కళ్యాణ్ తన వైపు కాస్త కోపంగా సీరియస్గానే చూస్తుంటాడు. ఆ కోపాన్ని చూసి మైథిలి ఏమీ మాట్లాడలేక తప్పు చేసినట్టుగా తలదించుకుంటుంది. కళ్యాణ్ తనని అలా చూస్తుండగానే ఆ చూపు మైథిలి చేతికి తగిలిన గాయం మీద పడుతుంది. గాయం కొంచెం పెద్దగా కనిపిస్తూ రక్తం కనిపిస్తుంటుంది. అది చూడగానే తన మీద ఉన్న కోపం మాయమైపోయి బాధతో తలడిల్లుతూ తన చెయ్యి పట్టుకొని తీసుకెళ్తుంటాడు. మైథిలికి అర్థం కాక కళ్యాణ్ లాక్కెళ్తూ ఉంటే తను వెళ్తుంటుంది. తనని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసి తనకిస్తాడు. మైథిలి కళ్యాణ్ చూస్తూ కాస్త భయపడుతూనే వాటర్ తీసుకుని తాగుతుంటుంది. వాటర్ తాగి ముభావంగా బాటిల్ అందిస్తుంది. కళ్యాణ్ ఆ బాటిల్ అందుకుంటూ ఇక్కడే కూర్చో, వస్తాను అని చెప్పి వెళ్తాడు. కళ్యాణ్ ఎక్కడికి వెళ్తున్నాడో అర్థం కానట్టుగా చూస్తూ ఇప్పుడు కూడా బాబుని చూడలేకపోతున్నానా అని బాధగా ఆలోచిస్తూ ఉండగానే కళ్యాణ్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్తో అక్కడికి వస్తుంటాడు. ఇప్పుడు అదెందుకు అని మైథిలి అర్థం కానట్టుగా చూస్తూ ఉండగానే కళ్యాణ్ గాయం తగిలిన తన చేతి వైపుకు వచ్చి సోఫాలో తనకు కాస్త దూరంగానే కూర్చొని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఓపెన్ చేసి కావాల్సినవి తీసుకొని తన చెయ్యి పట్టుకొని గాయాన్ని కాటన్తో క్లీన్ చేస్తుంటాడు. మైథిలి ఆ గాయాన్ని అప్పుడు చూసి ఆశ్చర్యపోతూ గోడ దూకటం గుర్తు తెచ్చుకుంటుంది. కళ్యాణ్ ఆ గాయాన్ని క్లీన్ చేస్తూనే తన మొహంలో చూస్తూ, ఈ గాయం ఎలా అయింది? సెక్యూరిటీ ఉండగా అసలు నువ్వు ఎలా వచ్చావు అని అడుగుతాడు. వెనక నుంచి గోడ దూకి వచ్చాను, అప్పుడే ఈ గాయం అయ్యుంటుంది అని అంటుంది. అది విని ఆశ్చర్యపోతూ అంత పెద్ద గోడ ఎలా దూకావు అని అడుగుతాడు. ఆ పక్కనే వేప చెట్టు ఉంది కదా, చెట్టెక్కి గోడ మీద నుంచి వచ్చాను అని బుద్ధిగా చెప్తుంది. తన మాటలకు కళ్యాణ్ కాస్త కోపంగా చూస్తూ వెంటనే ఆ చెట్టుని నరికించాలి అని మనసులో అనుకుంటాడు. అంతలోనే కోపం మళ్ళీ అంతలోనే తన మీద ప్రేమ చూపిస్తూ ఆ గాయాన్ని శ్రద్ధగా క్లీన్ చేసి మందు రాస్తుంటాడు. కళ్యాణ్ ఆ పనిలో ఉంటే మైథిలి కళ్యాణ్ వైపే కన్నురెప్ప వేయటం మర్చిపోయి చూస్తుంటుంది.
నా అనేవాళ్ళు తోడులేక ఇన్నాళ్ళు ఒంటరిగా ఉంటూ ఇలాంటి ప్రేమాభిమానాలకు మొఖమాచిపోయిన మైథిలి కళ్యాణ్ అలా కేరింగ్ చూపిస్తుంటే అలాగే చూస్తుండిపోతుంటుంది. కళ్యాణ్ కూడా ఆ గాయానికి మందు రాస్తూ ఏమరపాటుగా తన వైపు చూస్తాడు. కళ్యాణ్ తనని చూడగానే మైథిలి తలదించుకుంటుంది. కళ్యాణ్ తన మెడలో సింపుల్గా ఒక చైన్ ఉండటం, నొసట్లో చిన్న స్టిక్కర్ ఉండటం చూసి ఆశ్చర్యపోయి మనసులో మాట్లాడుకుంటూ, పెళ్ళైనట్టుగా నటించే టైంలో మాత్రం మంగళసూత్రాలు మెడలో వేలాడేసుకొని పాపిట్లో ఇంత కుంకుమ పెట్టుకొని పెద్ద ముత్తైదులాగా ఫోజులు కొట్టింది. కానీ నిజంగా పెళ్ళయ్యేసరికి మాత్రం మెడలో మంగళసూత్రాలు తీసి సింపుల్గా ఒక చైన్తో నొసట్లో ఒక స్టిక్కర్తో కనిపిస్తుంది. పెళ్ళైన వాళ్ళు కూడా పెళ్ళి కానట్టుగా కనపడటం బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఆ ఫ్యాషన్ ఈవిడ గారు కూడా మెయింటైన్ చేస్తుంది. మెడలో మంగళసూత్రాలు ఏవి అని అడిగితే మోహన్ చల్లగా ఉండాలని వాటిలో ఫ్రిడ్జ్లో వాటిని ఫ్రిడ్జ్లో పెట్టని చెప్తుందేమో అని మనసులో తిట్టుకుంటూ గాయానికి మందు రాయటం పూర్తి చేసి, ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. మైథిలి కాస్త కంగారుగా చూస్తూ, ఒకసారి బాబుని చూసి వెళ్దామని వచ్చాను అని అంటుంది. నా బాబుని చూసే హక్కు నీకు ఎక్కడ ఉందని వచ్చావు అని అడుగుతాడు అదే కోపంతో. హక్కు ఉందని అనడం లేదు కళ్యాణ్, కానీ ఒక్కసారి బాబుని చూపించవా అని అడుగుతుంది రిక్వెస్ట్గా. చూపించలేను. బాబుని నీకు చూపించటం ఇష్టం లేకనే సూపర్ మార్కెట్లో బాబుని నీ కంట పడకుండా తీసుకొచ్చాను. ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని అడుగుతాడు. అర్థం చేసుకున్నాను కాబట్టే దొంగతనంగా నా కొడుకుని చూడటానికి వచ్చాను అంటుంది. నా కొడుకు అనగానే కళ్యాణ్ ఇంకాస్త సీరియస్గా చూస్తాడు. అది చూసి మైథిలి భయపడుతూ, సారీ, తొందరలో అలా వచ్చింది అని అంటుంది. ఆల్రెడీ ఈవిడ గారికి ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, అయినా నా కొడుకుని చూడాలని ఇంతగా పంతం పట్టి వచ్చిందేంటో అని అనుకుంటాడు. ఒక్కసారి బాబుని చూసి వెళ్తాను కళ్యాణ్ అని అంటుంది. చూపించనని చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? అసలు దొంగచాటుగా ఇలా వచ్చినందుకు నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. కాకపోతే నువ్వు నాకు తెలిసిన దానివని వదిలేస్తున్నాను అంటాడు. అలా మాట్లాడినందుకు మైథిలి కళ్ళలో కన్నీటి పొరలు కమ్ముతుంటాయి. కళ్యాణ్ అది గమనించి బాధపడుతూ, సారీ బంగారం, నీతో ఇలా కఠినంగా మాట్లాడితేనే బాబుని చూడాలని నిర్ణయాన్ని మానుకుంటావు అని అనుకొని, ఇంకొకసారి నా కొడుకుని చూడాలనే ప్రయత్నం చేయకు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అంటాడు మాటల్ని కష్టంగా పలుకుతూ. మైథిలి ఏమీ మాట్లాడలేక బాధగా ఉండిపోతుంది.
కళ్యాణ్ కఠినంగా మాట్లాడుతున్నాడు కానీ తన బాధను కూడా చూడలేకపోతుంటాడు. భోజనం చేశావా అని అడుగుతాడు ఆర్తిగా చూస్తూ. చేశాను అన్నట్టుగా తల ఊపుతుంది. స్కూటీ మీద వచ్చావా అని అడుగుతాడు. లేదు, క్యాబ్లో వచ్చాను అని సమాధానం ఇస్తుంది. బుద్ధుందా నీకు? ఆడపిల్ల అయ్యుండి ఈ టైంలో ఒంటరిగా బయటకు వస్తారా? అది ఇలా క్యాబ్లో వస్తారా అని అడుగుతాడు. మైథిలి సమాధానం చెప్పలేక మౌనంగా తలదించుకుంటుంది. అసలు మీ అమ్మగారైనా ఎలా పంపించారు అని అడుగుతాడు రాజేశ్వరి గారు చనిపోయిన విషయం తెలియక. వాళ్ళ అమ్మని గుర్తు చేయగానే కన్నీళ్ళు పెడుతూ, మా అమ్మ చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది అని అంటుంది. వాట్, రాజేశ్వరి గారు చనిపోయారా అని అడుగుతాడు ఆశ్చర్యపోతూ. అవును అన్నట్టుగా కన్నీళ్ళు పెట్టుకుంటూ తల ఊపుతుంది. సారీ, నాకు ఆ విషయం తెలీదు, అసలు ఎలా, ఏమైంది అని అడుగుతాడు. క్యాన్సర్తో బాధపడింది, ఆ విషయం మోహన్ చెప్పే వరకు కూడా నాకు తెలీదు అని అంటుంది. అలాగా అని చంద్రిక వాళ్ళు బాగున్నారా అని అడుగుతాడు. బాగున్నారు అన్నట్టుగా తల ఊపుతుంది. సూర్య ఏం చేస్తున్నాడు అని అడుగుతాడు. సూర్య అబ్రాడ్లో ఉన్నాడు, త్వరలో రావచ్చు అంటుంది. మరి మోహన్ ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. మోహన్ గురించి అడిగినందుకు కాస్త అర్థం కానట్టుగా ఆశ్చర్యపోతూనే బాగానే ఉన్నాడు అని అంటుంది. ఎప్పుడొస్తాడు ఇక్కడికి అని అడుగుతాడు. వెళ్ళి మూడు నెలలు అవుతుంది, ఇంకొక మూడు నెలల్లో రావచ్చు అని అంటుంది. వస్తాడు కదా, రానివ్వు, భార్య బిడ్డలు వదిలేసి ఈసారి జర్మనీ ఎలా వెళ్తాడో నేను చూస్తాను అని మనసులో తిట్టుకొని మైథిలి వైపు కాస్త అనుమానంగా చూస్తూ, మోహన్కి నీకు మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా అని అడుగుతాడు. మా మధ్య గొడవలు ఎందుకుంటాయి? అదేం లేదు, రోజూ ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటాడు అని అంటుంది ఆశ్చర్యంగా చూస్తూనే. అది విని సైలెంట్గా ఉంటాడు. ఇద్దరి మధ్య కొన్ని నిమిషాల మౌనం తర్వాత, సరే నిన్ను డ్రాప్ చేసి వస్తాను పద అని అంటూ సోఫాల నుంచి లేస్తాడు. వద్దు నేను వెళ్తాను అంటూ మైథిలి కూడా సోఫాల నుంచి లేస్తుంది. ఎలా వెళ్తావు, మళ్ళీ ఈ టైంలో క్యాబ్లో వెళ్తావా అని సీరియస్గా చూస్తూ అడుగుతాడు. మైథిలి మాట్లాడలేక తలదించుకుంటుంది. తోడుగా చెప్పేవాళ్ళు లేకనే మొండితనంతో ధైర్యం చేసి వచ్చి ఉంటుంది. అసలు మైథిలిని ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళినందుకు ఆ మోహన్ గారిని అనాలి అని మనసులు తిట్టుకొని పద అంటూ ముందుకు నడుస్తాడు. బాబుని చూడకుండా వెళ్తున్న మైథిలికి అడుగులు ముందుకు పడక బాబు రూము వైపు చూస్తుంటుంది. కళ్యాణ్ వెనక్కి తిరిగి తను చూస్తూ, ఏంటి ఇంకా అక్కడే నిలబడ్డావు, పదా అని అంటాడు కాస్త గట్టి వాయిస్తో. బాబు ఒంటరిగా పడుకోవటానికి భయపడతాడేమో అంటుంది. వాడికి ఒంటరిగా పడుకోవటం అలవాటే, నువ్వురా అంటాడు సీరియస్గా చూస్తూ. బాబుని చూడకుండా వెళ్తున్నందుకు బాధపడుతూనే కళ్యాణ్ వెంట వెళ్తుంటుంది.
కొద్దిసేపటికి ఇద్దరు కారులో వెళ్తుంటారు. చాలా రోజుల తర్వాత ఇద్దరు అలా కారులో కూర్చొని వెళ్ళటం ఇద్దరికి కాస్త కొత్తగా అనిపిస్తుంటుంది. కార్ని ఓ హాస్పిటల్ ముందు ఆపి దిగు అని అంటాడు. ఇక్కడెందుకు ఆపావు అని అడుగుతుంది. ఆ గాయం కాస్త పెద్దగానే ఉంది, డాక్టర్ ఒపీనియన్ తీసుకుంటే మంచిది, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను అంటాడు. ఏం కాదు కళ్యాణ్, వెంటనే తగ్గిపోతుంది అని సమాధానం ఇస్తుంది. ముందు దిగు అని కారు దిగుతాడు. మైథిలి కూడా ఇక తప్పక దిగుతుంది. కొద్దిసేపటికి డాక్టర్ ఆ గాయాన్ని చూసి కొన్ని టాబ్లెట్స్ రాస్తాడు. కళ్యాణ్ ఆ టాబ్లెట్స్ తీసుకొని తనకిచ్చి గాయం పూర్తిగా తగ్గే వరకు రెగ్యులర్గా వాడు అని చెప్తాడు. సరే అని తల ఊపుతుంది. మళ్ళీ ఇద్దరు కారులో కూర్చుని వెళ్తుంటారు. బాబుని చూడలేకపోయినందుకు మైథిలి కళ్ళలో కన్నీళ్ళు వస్తుంటాయి. కళ్యాణ్ తన కల్లి కన్నీళ్లను బాధగా చూస్తూనే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఇల్లు రాగానే దిగు మైథిలి అని అంటాడు. బాబు జాగ్రత్త కళ్యాణ్ అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూనే కారు దిగుతుంది. కళ్యాణ్ తన బాధను చూడలేక కారు దిగి మైథిలి అని పిలుస్తాడు. మైథిలి వెనక్కి తిరిగి చూస్తుంది. కళ్యాణ్ దగ్గరికి వచ్చి తన మొహంలోకి చూస్తూ మనసులో మాట్లాడుకుంటూ, ఈ క్షణం నిన్ను ప్రేమగా నా హృదయానికి హత్తుకోవాలని ఉంది మైథిలి. నా ప్రేమనంతా నీకు అందించాలని ఉంది. కానీ నువ్వు ఇప్పుడు మరొకరి భార్యవి కాబట్టి అలా చేయలేను. అందుకే ఆ ఎమోషన్స్ని గట్టిగా అణుచుకుంటున్నాను అని అనుకొని తన చెంపల మీద కారుతున్న కన్నీళ్లను మునివేలతో తుడిచి, నా కొడుకు మీద నువ్వు అభిమానం పెంచుకోవటం నీ జీవితానికి మంచిది కాదు మైథిలి. వాడు నా పంతానికి నీ పౌరుషానికి గుర్తుగా పుట్టినవాడు. అయినా వాడి మీద నాకున్న ప్రేమాభిమానాలను నీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. వాడిని నా ప్రాణంగా చూసుకుంటున్నాను. కష్టం అంటే ఏంటో తెలియకుండా అపురూపంగా పెంచుతున్నాను. వాడు నా నీడలో ఎప్పటికీ ఆనందంగా ఉంటాడు. వాడి గురించి నువ్వు అనవసరంగా దిగులు పడుతూ బాధపడకుండా నీ జీవితం గురించి నువ్వు చూసుకో అని చెప్తాడు. మైథిలి ఆ మాటలు విని మౌనంగా ఉండిపోతుంది. లైట్ వెలుగుతున్న వాళ్ళ ఇంటివైపు చూసి ఇక వెళ్ళు అని అంటాడు. తను మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంది. తను లోపలికి వెళ్ళిపోయే వరకు చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. బాబుని చూడలేకపోయినందుకు మైథిలి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ పడుకుంటుంది. రెండు రోజుల తర్వాత కళ్యాణ్ మైథిలి జాబ్ చేస్తున్న ఆఫీస్ని కొంటూ డాక్యుమెంట్స్ మీద సైన్ చేస్తాడు.
ఓకే కళ్యాణ్ గారు, ఇక నుంచి మా కంపెనీ మీ కంపెనీగా మారిపోయింది. సాయంత్రం లోపు కంపెనీ స్టాఫ్ డీటెయిల్స్ కూడా మీకు పంపిస్తాను అని చెప్తాడు ఆ ఎండి. ఓకే అండి, మీ కంపెనీ నేను కొన్నట్టుగా మీ స్టాఫ్ కూడా ఇన్ఫామ్ చేయండి. రేపు నేను మీ ఆఫీస్కి వచ్చి ఎంప్లాయీస్ని కలుస్తాను అంటాడు కళ్యాణ్. ఓకే అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. సాయంత్రానికి కళ్యాణ్ ఆ ఆఫీస్కు సంబంధించిన ఎంప్లాయీస్ని ఎంప్లాయీస్ ఫొటోస్ని సిస్టంలో చూస్తూ సడన్గా మైథిలి ఫోటో చూసి షాక్ అవుతుంటాడు. ఇక్కడ మైథిలి కూడా ఆ కంపెనీని కళ్యాణ్ కొనడం తెలిసి ఆశ్చర్యపోతూ నన్ను ఈ జాబ్లో ఉండనిస్తాడా లేకపోతే తీసేస్తాడా అని ఆలోచిస్తుంటుంది. కళ్యాణ్ కూడా ఆలోచిస్తూ కంపెనీ నేను కొన్నానని తెలిసి జాబులో ఉంటుందా లేకపోతే వెళ్ళిపోతుందా అని ఆలోచిస్తుంటాడు. మరుసటి రోజు ఆఫీసులో మైథిలితో సహా స్టాఫ్ అందరూ బొకేస్ పట్టుకొని కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తుంటారు. ఎలా ఉంది ఈరోజు వీడియో అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.